కామారెడ్డి జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్పై సస్పెన్షన్ వేటు.
లేదని చెప్పి పని చేయలేం.
సో ఇప్పుడే మనం చూసుకుంటే లక్ష్మణ్ సింగ్పై సస్పెన్షన్ వేటు పడింది.
నువ్వు అలాగే ఉండి అందరూ నీకు అలాగే తప్పలాగే ఉండిపోయి నేను ఏదో చేసేద్దామంటే చేయలేవు.
మహిళా వైద్యాధికారులను లైంగికంగా వేధించినట్లు తేలడంతో లక్ష్మణ్ సింగ్ను సస్పెండ్ చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు.
అలా క్వాలిఫై అవ్వాలి, క్వాలిఫై అవుతావు ర్యాంక్ రావాలి.
లైంగిక వేధింపుల ఆరోపణతో లక్ష్మణ్ సింగ్ను పోలీసులు గురువారం అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
అందువల్ల ఇంపార్టెంట్ జాబ్ పొజిషన్ ఇంపార్టెంట్.
ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా పర్యవేక్షణ చేయాల్సిన డిఎంహెచ్ఓ అనుచితంగా ప్రవర్తిస్తుండటంతో దుమారం అయితే రేగింది.
పని చెప్పడం
ఈ నెల 8న ఇక్కడ జిల్లా కేంద్రంలోని జరిగిన ఆరోగ్య సమీక్షా సమావేశంలో ఈ విషయం అయితే వెలుగులోకి వచ్చింది.
90% వచ్చేది ర్యాంక్,
ఆయనతో అంటే అంతలో డిఎంహెచ్ఓ తమతో అసభ్యంగా ప్రవర్తించారని కొందరు మహిళా వైద్యాధికారులు ఆరోపించారు.
90% చాలా. చదవలేని అయితే నేను దీని చెప్పను.
తర్వాత రోజు వారు కలెక్టరు అదేవిధంగా ఎస్పీలు కూడా ఫిర్యాదు చేశారు.
చదవగలనంటే చెప్పను. చదువు వాళ్ళకే
ఆ వ్యవహారంలో మొదట 5గురు, ఆ తర్వాత ఇద్దరు మహిళలు వైద్యులు పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు.
అలాగే మన టార్గెట్ ఎలా ఉందో
దీంతో డిఎంహెచ్ఓపై అయితే ఈ విధంగా ఫేట్ అయితే వేయడం జరిగింది.
అలాగా చేసామనుకో పీక్ మీద
మొత్తం మీద ఈయన అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగిందనమాట.
డైలీ టార్గెట్ చేస్తావు.
సో ఇది తెలంగాణలో ఉన్న ఉద్యోగ స్వామ్యులు ఒక్కసారిగా ఉలుక్కుపాటుకు అయితే గురి చేయడం అయితే జరిగింది.
నీకు ఎప్పుడు కూడా పీక మీద కత్తి ఉన్నట్టే జరుగుతూ ఉంటుంది. అక్కడ పీక మీద కత్తి
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది.
అందువల్ల చేస్తాం.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.